Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ ఏతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఏట, ఏల, ఏడు, ఏది, ఏమి, ఏరు, ఏడవ, ఏతం, ఏ ఊరు, ఏలిక, ఏమిటి, ఏలూరు. ఈ విధముగా పై పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత రెండవ ఏతో వచ్చేటువంటి ఈ ఏనుగు అనేటువంటి పదాన్ని పరిచయం చేస్తూ ఈ జంతువును విద్యార్థులకు పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఏనుగు యొక్క ఆకారము మరియు ఏనుగు ఏ విధంగా ఉంటుందో ఆ పదాలను కూడా విద్యార్థుల చేత రాయించి మనం పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం భాషలో పరిజ్ఞానాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.